ఏలూరు జిల్లా కైకలూరులో గత ప్రభుత్వ పాలనలో అవినీతిని ఫ్లెక్సీల రూపంలో ప్రదర్శించారు. నియోజకవర్గంలోని మాజీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు అవినీతిని బహిర్గతం చేస్తూ janasena నాయకులు కొల్లి వరప్రసాద్ ఫ్లెక్సీలను ఏర్పాటు చేశాడు. దీంతో నియోజకవర్గంలో పలు ప్రాంతాల్లో ఏర్పాటు చేయడంపై కైకలూరు చర్చనీయాంశంగా మారింది. మరోపక్క దూలం చేసిన అరాచకాలపై ఏ సమయంలో అయినా ఎక్కడైనా చర్చకు సిద్ధమా అంటూ కొల్లి వరప్రసాద్ సవాల్ చేశాడు.
2024 ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీని అందపాతాల్లోనికి పవన్ కళ్యాణ్ గారు తొక్కేస్తే ఇక్కడ కూడా మాజీ శాసనసభ్యులు దూలం నాగేశ్వరరావు గారు సుమారు 45,000 ఓట్లు పైచిలుకుతో తేడాతో ఓడిపోయి డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు గెలుపొందితే ప్రజల చిత్కారాన్ని ఎదుర్కొంటే ఇవాళ మొన్న జరిగినటువంటి వైఎస్ఆర్సీపీ ఆత్మీయ సమ్మేళనంలో 2019 నుంచి 24 వరకు ఆయన ఏదో రామరాజ్యం చేసినట్టు ఇతర పార్టీ నాయకులను ఇబ్బంది పెట్టలేదని, అదేవిధంగా నేను రౌడీజం చేయలేదని, దౌర్జన్యాలు చేయలేదని, ఆక్రమణ చేయలేదు, కానీ ఇప్పుడు వచ్చిన కూటమి నేతలు రౌడీజం చేస్తున్నారు, దౌర్జన్యాలు చేస్తున్నారని చెప్పని చిలక పలుకులు పలికాడు, దెయ్యాలు వేదాలు వదిలించినట్టు. దాన్ని కైకలూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా చర్చించుకుంటుంటే దాన్ని నేను దూలం నాగేశ్వరరావు బాధితుడిగా, దూలం నాగేశ్వరరావు బాధితుల సంఘం అధ్యక్షుడిగా కైకలూరు నియోజకవర్గ janasena party తరఫున ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది.